అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ తో కలిసి మళ్ళీ ఒక ట్రిప్కి వెళ్తుంది. రాత్రి 1:40 అవుతుంది. లగేజ్ ప్యాకింగ్ మొత్తం అయిపోయింది. అసలు అమ్మ పడుకోనే పడుకోలే, ఎందుకంటే ట్రిప్కి వెళ్తున్నాం అనే ఎగ్జైట్మెంట్ మనకు కూడా అంతే కదా, అసలు నిద్రనే రాదు. ఇంకా చలికాలం కాబట్టి వేడి వేడిగా ఒక టీ తాగేసిన నేను. చూడండి, ఇలాంటివి చూసినప్పుడే అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా పెళ్లి చేసుకోవాలి అని అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది చెప్పండి? మొత్తం 10 మంది వెళ్తున్నారు. ఒక కార్లో ఫుల్ అయిపోయినారు, ఇంకొక కార్ కూడా వస్తుంది, దానికోసమే వెయిట్ చేస్తున్నారు. సో ఫైనల్ గా అది కూడా వచ్చేసింది. వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో చెప్పడం మర్చిపోయినా కదా, అదే మొన్న మన వీడియో ఫుల్ వైరల్ అయిపోయింది కదా. ఏడు కొండలు, 11 కిలోమీటర్లు, 3550 మెట్లు. ఎంతో నిరీక్షణతో ఇవన్నీ దాటితే అక్కడుంటుంది ఒక ఆనంద నిలయం. అందులో ఒక పెద్ద ఉంటాడు. అతన్ని నమ్ముకున్న వాళ్ళకి కష్టం అనేదే తెలీదు, కష్టం అనేదే తెలీదు.
మానవ సంకల్పానికి తోడై నిలిచిందా దైవం సాహు అనే ప్రపంచము.
ఇంకా వాళ్ళని ఎక్కిచేసి మేము రిటర్న్ టు హోమ్. ఫుల్ చలిలో వణుక్కుంటూ వచ్చేసినాం అనమాట.